Bhaskars area YouTube channel కు స్వాగతం. ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు ప్రస్తుతం జరుగుతున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ నుంచి ఈ పరీక్షలు అనేవి ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ఎస్జిటికి సంబంధించినటువంటి పేపర్ వన్ ఏ పరీక్షలు పూర్తయ్యాయి. ప్రస్తుతం మరి స్కూల్ అసిస్టెంట్స్ కు సంబంధించినటువంటి పేపర్ టూ ఏ పరీక్షలు, అలాగే paper one B, paper two బికి సంబంధించినటువంటి పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని పరీక్షలు జరగబోతున్నాయి. మరి షెడ్యూల్ ప్రకారం అయితే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన ప్రారంభమైనటువంటి టెట్ పరీక్షలు మార్చ్ తొమ్మిదవ తేదీకి పూర్తి కావాలి. కానీ మార్చ్ ఆరవ తేదీకే పూర్తయ్యే విధంగా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. మరి ఎస్జిటి పోస్టులకు బీఈడి అభ్యర్థులు అర్హులు కాదు అని హైకోర్టు తీర్పు ఇవ్వడంతో మరి చాలా వరకు పరీక్షలు రాసే అభ్యర్థులు తగ్గిపోవడంతో మూడు రోజుల దాకా ఈ సమయం అనేది కుదించడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చి ఆరవ తేదీకే ఏపీ టెట్ పరీక్షలు అనేవి పూర్తి కాబోతున్నాయి. మరి ఏపీ టెట్ పరీక్షలు నిన్న పేపర్ టూ ఏకి సంబంధించినటువంటి పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. మరి దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సజావుగా A P TET paper two A పరీక్షలు. పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అనగా ఏపీ టెట్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి పరీక్షల్లో భాగంగా శనివారం నిర్వహించిన school assistant paper two A పరీక్షలు సజావుగా జరిగాయి. మ్యాథమెటిక్స్, సైన్స్ విభాగంలో జరిగిన పరీక్షల్లో ఉదయం పన్నెండు వేల ఏడు వందల తొంభై ఒక్క మంది గాను పంతొమ్మిది వేల అరవై ఐదు మంది అంటే ఎనభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మంది హాజరయ్యారు. మధ్యాహ్న పరీక్షలో పద్దెనిమిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు మందికి గాను పదహారు వేల ఏడు వందల యాభై రెండు మంది అంటే తొంభై పాయింట్ ఆరు ఏడు శాతం మంది హాజరయ్యారు. హాల్ టికెట్ లో పేరు తప్పుగా వచ్చిన అభ్యర్థుల వినతి పత్రాలను జిల్లా విద్యాశాఖ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర కార్యాలయానికి మెయిల్ ద్వారా పంపించారు. ఈ నివేదికను ఆధారంగా చేసుకుని అభ్యర్థులకు కొత్త హాల్ టికెట్లు మంజూరు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పరీక్షలు రాసేలా చర్యలు తీసుకున్నామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ తెలిపారు. కాబట్టి మరి ఏపీ టెట్ పేపర్ టూ ఏకు సంబంధించినటువంటి పరీక్షలు ప్రశాంతంగా జరిగిన విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దాంతో పాటు మరి చాలా మంది అభ్యర్థులు ఏపీ టెట్ కు దరఖాస్తు చేసే సమయంలో చాలా రకాలైనటువంటి తప్పులు అనేవి చేశారు. మరి వాటిని కూడా మార్చుకోవడానికి ఇక్కడ అవకాశం ఇవ్వడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. చాలా మంది అభ్యర్థులు మరి వారి యొక్క హాల్ టికెట్ లో తప్పుగా ఉన్నటువంటి వివరాలనేవి అక్కడ ఉన్నటువంటి జిల్లా విద్యాధికారులు మరి క్షుణ్ణంగా పరిశీలించి వారికి సపరేట్ గా వేరే హాల్ టికెట్స్ అనేవి, కొత్త హాల్ టికెట్స్ అనేవి బఫర్ బఫర్ హాల్ టికెట్స్ అంటూ ఉంటాం, అంటే టెంపరీ హాల్ టికెట్స్ అనేవి మంజూరు చేసి అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి వారు పరీక్షలు రాసే విధంగా ఏర్పాట్లు చేసినట్టు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఏపీ టెట్ పరీక్షలు అనేవి మార్చ్ ఆరవ తేదీతో పూర్తి కాబోతున్నాయి. మరి మార్చ్ ఆరవ తేదీతో ఈ పరీక్షలు అనేవి పూర్తి కాబోతుంటే ఇక నెక్స్ట్ ఏపీ డిఎస్సి రెండు వేల ఇరవై మూడు పరీక్షలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. మరి చాలా మంది అభ్యర్థులు ఏపీ డిఎస్సి పరీక్షలు ఎప్పుడు జరగబోతున్నాయి అనే సందేహాన్ని వెలిబుచ్చుతూ ఉన్నారు. మరి ఏపీ డిఎస్సి పరీక్షలు కోర్టు అనేది ఎటువంటి అడ్డగింత గాని లేదా కోర్టు కేసు అనేది ఏపీ డిఎస్సి పరీక్షలకు అడ్డు కాబోనప్పుడు మరి పరీక్షలు అయితే షెడ్యూల్ ప్రకారం మార్చి పదహైదు నుంచి మార్చి ముప్పై వరకు జరుగుతూ ఉన్నాయి. మరి మొన్ననే మనం కోర్టు కేసుకు సంబంధించిన డిస్కషన్స్ ను కూడా మీకు ఒక వీడియో ద్వారా అందించడం జరిగింది. మరి ఆ వీడియోలో ప్రభుత్వం అయితే మరి ఆ, కోర్టులో ఉన్నటువంటి జడ్జి గారికి తెలియజేయడం జరిగింది. మరి పరీక్షలు అనేవి ఏ పరీక్షలు ఎప్పుడు ప్రారంభిస్తామనే విషయాన్ని మరి ఆ నేపథ్యంలోనే మనం పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేయడం జరిగింది. చాలా మంది అభ్యర్థులు మరి ఎస్జిటి అభ్యర్థులకు పరీక్షలు ఎప్పుడు ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు పరీక్షలు ఎప్పుడు ఉంటాయి అని అడుగుతూ ఉన్నారు. మరి ఎస్జిటి అభ్యర్థులకు కోర్టు మరి జడ్జికి తెలియజేసిన దాని ప్రకారం అయితే ఆ, మొత్తం ఏపీడిఎస్సి పరీక్షలన్నీ అయితే మార్చి పదహైదు నుంచి మార్చి ముప్పై వరకు ఉంటాయి. ఇందులో కూడా మరి మార్చి పదహైదు నుంచి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు మొదటగా ప్రారంభిస్తాం అని ప్రభుత్వం జడ్జి గారికి తెలియజేసింది. తర్వాత మార్చి ఇరవై ఐదవ తేదీ నుంచి ఎస్జిటి పరీక్షలు అనేవి ప్రారంభించబోతున్నాం అనే విషయాన్ని మరి జడ్జి గారికి ప్రభుత్వం తెలియజేసింది. కాబట్టి ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం మార్చి పదహైదు నుంచి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు, మార్చి ఇరవై ఐదు నుంచి ఎస్జిటి పరీక్షలు అనేవి ఉండబోతున్నాయి. మామూలుగా అయితే ఆ గతంలో చూస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారం అయితే మొదటగా ఎస్జిటి వారికే పరీక్షలు నిర్వహించి తర్వాత స్కూల్ అసిస్టెంట్ వారికి పరీక్షలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు మరి ఎస్జిటి అభ్యర్థుల యొక్క ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని, అంటే వారి యొక్క ప్రిపరేషన్ కు తగిన సమయం లేదు అని అంటూ ఉన్నారు కాబట్టి ప్రభుత్వం అయితే ఈ విధంగా ఆలోచించి మొదటగా స్కూల్ అసిస్టెంట్ పరీక్షలను, దాని తర్వాత ఎస్జిటి పరీక్షలు నిర్వహించాలి అని అనుకుంటున్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతోంది. మరి ప్రభుత్వం తెలియజేసిన దాని ప్రకారం మార్చి పదహైదు నుంచి స్కూల్ అసిస్టెంట్ పరీక్షలు, మార్చి ఇరవై ఐదు నుంచి ఎస్జిటి పరీక్షలు అనేవి జరగబోతూ ఉన్నాయి. మరి చాలా మంది అభ్యర్థులకు ఈ సందేహం ఉంది, అందుకే మనం ఈ సమాచారాన్ని మరోసారి మీ అందరికి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎస్జిటి అభ్యర్థులకు మార్చి ఇరవై ఐదు నుంచి పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఇలాంటి సందేహాలే కాకుండా చాలా సందేహాలు డిఎస్సికి సంబంధించి మరి అభ్యర్థులకు ఉన్నాయి. మరి వాటిలో నాన్ లోకల్ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు అనేది ఒకటైతే, మాక్ టెస్ట్లు అనేవి ఇంకా డిఎస్సి వెబ్సైట్ లో పెట్టలేదు, డిఎస్సి వెబ్సైట్ లో ఎప్పటి నుంచి మాక్ టెస్ట్లు వస్తాయి అని. మరి మనకు షెడ్యూల్ ప్రకారం అయితే మార్చి ఐదవ తేదీ నుంచే హాల్ టికెట్స్ రావాలి, కానీ ఇంతవరకు నాన్ లోకల్ ఆప్షన్ అనేది ఇవ్వలేదని ఇటువంటి చాలా సందేహాలు. మరి వారు దరఖాస్తులో అప్లై చేసేటప్పుడు కొన్ని తప్పులు చేశారు, మరి వాటి సంగతి ఏంటి, ఇలా చాలా సందేహాలనే ఉన్నాయి. మరి డిఎస్సికి సంబంధించి ఎటువంటి సందేహం ఉన్నా మీరు వాటిని నివృత్తి చేసుకోవడానికి మరి హెల్ప్ లైన్ నంబర్స్ కు కాల్ చేయవచ్చు. ఇక్కడ మనకు వాటితో పాటు సపరేట్ గా కంట్రోల్ రూమ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది అంటూ ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. డిఎస్సి అభ్యర్థుల సందేహాల నివృత్తికి కంట్రోల్ రూమ్. కాబట్టి డిఎస్సికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే మీరు ఈ కంట్రోల్ రూమ్స్ కు ఫోన్ చేసి మరి సందేహాలకు సమాధానాలను పొందవచ్చు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షలు రాయనున్న అభ్యర్థుల సందేహాలు నివృత్తి చేసేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టు జిల్లా విద్యాశాఖ అధికారి తహేరా సుల్తానా ఒక ప్రకటనలో తెలిపారు. ఈ నెల పదహైదు నుంచి పరీక్షలు ప్రారంభం కానున్న సందర్భంగా హాల్ టికెట్లు తీసుకోవడంతో పాటు ఏమైనా సమస్యలుంటే పరిష్కరించేందుకు మచిలీపట్నంలోని డిఈఓ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని అన్నారు. ఏమైనా సందేహాలుంటే కంట్రోల్ రూమ్ నెంబర్లలో nine seven double zero eight five seven double two three లేదా nine six five two double five zero two double nine లేదా nine seven double zero double eight two zero three four అనే నంబర్లను మీరు సంప్రదించవచ్చు. అది కూడా ఉదయం ఏడున్నర నుంచి రాత్రి ఏడు గంటల లోపు సంప్రదించాలని పేర్కొనడాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. కాబట్టి డిఎస్సికి సంబంధించి ఏవైనా మీకు సందేహాలుంటే ఈ కంట్రోల్ రూమ్ నంబర్స్ కు ఫోన్ చేయవచ్చు. మరి ఈ ఇవి మనం ఆల్రెడీ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు వెబ్సైట్ లో ఉన్నటువంటి హెల్ప్ లైన్ నంబర్స్ అనేవి కాకుండా వీటికి అదనంగా మరి జిల్లాల జిల్లాకు సంబంధించి ఇక్కడ మచిలీపట్నం డిఈఓ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు డిఎస్సికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే ఈ నంబర్స్ కు ఫోన్ చేసైనా కానీ మీ సందేహాలను మీరు నివృత్తి చేసుకోవచ్చు. మరి చాలా వరకు చాలా సందేహాలు మనం కంట్రోల్ రూమ్ వారికి తెలియజేస్తే ఆ సందేహాలు అనేవి ప్రభుత్వం దృష్టికి వెళ్ళడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వం ఆ సందేహాలకు సమాధానం అనేది ఇవ్వడం జరుగుతుంది, లేదా ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవడం ప్రారంభిస్తుంది. అదే మనం హెల్ప్ లైన్ కానీ కాల్ సెంటర్ కానీ ఏ ఏ సమాచారాన్ని అందించకపోతే ప్రభుత్వం వరకు ఆ సమాచారం అనేది చేరదు. అందుకే మనం చెప్తూ ఉంటాం, ప్రతిసారి కూడా మీకు ఏమైనా సందేహాలు ఎక్కువ మందికి ఉన్నట్టయితే కాల్ సెంటర్ కు ఫోన్ చేసి మరి తెలియజేయండి అని వారు దానికి మరి పరిష్కారం అనేది ఇస్తారని. అలాగే డిఎస్సికి సంబంధించి కూడా చూసాం, నాన్ లోకల్ ఆప్షన్ అనేది ఫస్ట్ లో ఉండేది కాదు. తర్వాత చాలా మంది కాల్ సెంటర్ కు ఫోన్ చేసి చెప్పడం ద్వారా మరి నాన్ లోకల్ ఆప్షన్ అనేది స్లాట్ బుకింగ్ అప్పుడు ఇస్తామని ప్రభుత్వం తెలియజేసింది. మరి ఇప్పుడు కూడా నాన్ లోకల్ ఆప్షన్ ఎప్పుడు ఇస్తారు అనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. మరి మీకు సమాధానం కావాలంటే మరి కాల్ సెంటర్ కు ఫోన్ చేసి కూడా మీరు కనుక్కోవచ్చు. ఈ విధంగా మరి ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సి పరీక్షలు అనేవి జరగబోతూ ఉన్నాయి. మొత్తానికి రేపు హైకోర్టులో మరి ఈ ఏపీ టెట్ ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి జడ్జిమెంట్ అనేది రేపు రాబోతుంది. ఆ జడ్జిమెంట్ ఆధారంగానే ప్రభుత్వం మరి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలా లేదా అనే దాని మీద నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది మరి ఏపీ టెట్ మరియు ap dsc రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని భాస్కర్స్ ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.